ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण कालभैरवायै नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो नरदृष्टिनिवारणका कालभैरवप्रचोदयातु అరే హి ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణు పత్ని ధీమహే తన్నో మహాలక్ష్మి ప్రచోదయాతు అరి హి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మండలకు అందరికీ కూడా వరలక్ష్మీదేవి అమ్మవారి యొక్క శుభాకాంక్షలు ఆశీస్సులు శ్రావణ మాసంలో అందరికీ శుభాలను జయాలను ఐశ్వర్యాలను ప్రసాద ప్రసాదించాలని విద్యార్థిని విద్యార్థులకు విద్యాలక్ష్మిగా ఉద్యోగస్తులకు ఉద్యోగ లక్ష్మిగా వ్యాపారస్తులకు వ్యాపార లక్ష్మిగా ఐశ్వర్యవంతులకు ఐశ్వర్యలక్ష్మిగా ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేస్తున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం మిథున రాశిలో పన్నెండు సంవత్సరముల తర్వాత గురువు మరియు శుక్ర భగవానుడు సంయోగ సంచార స్థితి కర్కాటక రాశిలో రవి బుధ సంచార స్థితి బుధాదిత్య రాజయోగము సింహరాశిలో కేతు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవానుని వక్రగమన సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కర్కాటక రాశి వారు శ్రావణ మాస సందర్భంగా అమ్మవారికి ఎలాంటి నైవేద్యాన్ని ఏర్పాటు చేయాలి ఎలాంటి వస్త్రాలతో పూజ చేయాలి చేయడం వలన జాతకంలో ఉండబడిన గ్రహ దోషం తొలగి ఐశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా పునర్వసు నక్షత్రంలోని చివరి పదం నాలుగో పాదము కుషమీ నక్షత్రంలోని నాలుగు పాదాలు ఆశ్లేష నక్షత్రంలో నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి రాశాధిపతి చంద్రభగవానుడు రాశిలోనే ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారం చేయడం అక్కడ బుద్ధికారకుడు బుధుడు కూడా ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాలలో వ్యాపారంలో సకాలంలో పెట్టుబడులు అందడం వీరి మేధా సంపత్తికి వీరు చేసిన ప్రయత్నాలకు వీరు చేసే ఎత్తుగడలకు ఇది విశేషంగా కాలం కలిసి వచ్చే సమయం అని చెప్పి కూడా గమనించాలి కానీ మీరే వారు అనుకుంటూ ఉంటారు ఎప్పుడూ కూడా కానీ సముద్రంలో చిన్న చేపను పెద్ద చేప పెద్ద చేపను సొరచేప చేపను తిమింగలం ఎలా మింగుతూ ఉంటుందో సమాజంలో మిమ్మల్ని మించిన జ్ఞానులు తెలివైన పరులు ఉంటారని చెప్పి మర్చిపోవద్దు సుమా ఎందుకనగా ఎప్పుడూ కూడా అతి తెలివి పనికి రాదు జ్ఞానంగా ఉండండి ధర్మంగా ఉండండి న్యాయబద్ధంగా ఉండండి విజయాలను మీ సొంతం చేసుకోవచ్చు రెండవ స్థానంలో కేత సంచార స్థితి ఉండడం వలన మీ సమయం మీ ఆలోచన పెట్టుబడులతో అనంతమైన సంపద మీ సొంతం చేసుకోబోతున్నారు తృతీయంలో కుజభగవాను ఉండడం వలన తల్లిదండ్రుల ఎక్కువ సేవ గురువులు ఎక్కువ అన్నదమ్ములతో అక్కాచల్లెలతో స్నేహపూర్వకంగా ఉండండి మంచి కాలము మీ సొంతమవుతుంది అదే కాకుండా అష్టమంలో రాహు ఏది ఉన్నా ఏమీ లేకపోయినా వేలకు తిండి వేలకు విశ్రాంతి అవసరం లేకపోతే నరాల బలహీనత అనారోగ్యము వాహన ప్రమాదాలు జలగండాలు పొంచి ఉన్నాయి శత్రువులు పొంచి ఉన్నారు చెక్కులు లావాదేవీలు బ్యాంకు లావాదేవీలు ఓటీపీల విషయంలో ఎంతో జాగ్రత్తగా సుమ అని చెప్పి గమనించాలి భాగ్యస్థానంలో శని సంచార స్థితి ఉండడం వల్ల ప్రేమికుల మధ్య భార్యాభర్తల మధ్య పార్ట్నర్షిప్ వ్యవహారాల మధ్య మూడో వ్యక్తులు దూరి మిమ్మల్ని చిన్నాభిన్నం చేసే సమయం ఆసనమైంది దయచేసి ఎవరనేదని చెప్పినా వినండి వదిలేయండి అది మనసులో పెట్టుకోవడం ప్రతీకార చర్యకు మీరు ముందుకు వెళ్ళగలిగితే నష్టపోయేది మీరే సుమా అని చెప్పి గమనించాలి వ్యయంలో పన్నెండు సంవత్సరాల తర్వాత శుక్ర భగవానుడు గురు సంచార స్థితి ఉండడం వలన ఓపిక పట్టుదల ఆధ్యాత్మిక చింతన ఆపై భగవంతుడి యొక్క ఆశీస్సులు మీ పైన ఉండడం వలన విజయం మీ సొంతమవుతుంది కనుక శ్రావణ మాస వరలక్ష్మీదేవి అమ్మవారికి పెరుగన్నాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేయడం తెల్లటి వస్త్రాన్ని ఏర్పాటు చేసుకోవడం తెల్లటి పుష్పాలతో అర్చన చేయడం వలన మీ మనసు అకలావికలం కాకుండా ప్రశాంతంగా ఉంటూ ఒక స్థాయి నుంచి మరో స్థాయికి విజయాన్ని పొందబోతున్నారు అని చెప్పి గమనించాలి నీటి వ్యాపారస్తులు హోటల్ వ్యాపారస్తులు స్వీట్ హౌసెస్ మధుర పానీయాలు అలాగనే వైన్ షాపులు నడిపించేటువంటి వారు మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు పెట్రోల్ బంక్ బిజినెస్ చేసేటువంటి వారందరికీ కూడా చాలా శుభ తరుణం అని చెప్పి గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని సంపూర్ణంగా సవివరంగా రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో వివరిస్తూ మీరు విజయం సాధించేంతవరకు మన యొక్క కాలభైరవ ఆశ్రమం దగ్గర నుంచి అన్ని విధాలా మీకు తోడు నీడగా ఉంటామని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా కూడా చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని అనుసరిస్తూ గవళ ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో ఉండబడిన అడ్డంకులను తొలగించుకుందాం ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొందుదామని చెప్పి గమనించాలి కనుక ఆసక్తి గలవారు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ ఈ శ్రావణ మాసంలో శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి పురుష సతేంద్రియ ఆయుష్ంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ సుఖినో బతుోన్ సర్వం మహాలక్ష్మీదేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికన్నా మీ వ్యక్తిగత జాతకాన్ని ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గంట ప్రతి చేయండి అలానే బట్టను కూడా క్లే చేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి